డార్లింగ్ ప్రభాస్ అభిమానులు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ఆ రోజు రానే వచ్చేసింది. Pan India rebel star Prabhas, crazy director Sandeep Reddy Vanga కాంబినేషన్లో రూపొందిస్తున్న ప్రతిష్టాత్మకత యాక్షన్ డ్రామా స్పిరిట్ షూటింగ్లో డార్లింగ్ ప్రభాస్ ఈ రోజు నుంచే పాల్గొంటున్నారు. దీంతో ఇండస్ట్రీలో కొత్త హాట్ టాపిక్ మొదలైంది. ప్రభాస్ ఇప్పుడు పూర్తిగా వంగా జైల్లో బందీగా ఉండబోతున్నారా అని ముచ్చటించుకుంటున్నారు ఫ్యాన్స్. మామూలుగా స్టార్ హీరోలు ఒకేసారి రెండు మూడు సినిమాలు చేస్తూ డేట్స్ని అడ్జస్ట్ చేసుకుంటూ ఉంటారు. కానీ సందీప్ రెడ్డి వంగ విషయంలో మాత్రం అది కుదరదు.
కన్విన్స్గా.
ఉండాలంటే ఆర్టిస్ట్ పూర్తిగా ఒకే ప్రపంచంలో ఉండాలనుకున్నది ఆయన స్టైల్. అందుకే ప్రభాస్ను కూడా బల్క్ డేట్స్ తప్పనిసరిగా కావాలంటూ షరతులు పెట్టాడట. ఇక ప్రభాస్ కూడా ఈసారి పాత్ర డిమాండ్ ఎంత కష్టం అనేది అర్థం చేసుకోవచ్చు. పూర్తిగా వంగ కాంపౌండ్కి సరెండర్ అయిపోయాడనే చెప్పాలి. రాబోయే రెండు మూడు నెలల పాటు ఇతర చిత్రాలన్నిటిని పక్కన పెట్టి స్పిరిట్ పైనే ఫోకస్ పెట్టబోతున్నాడు. ఇటీవల విడుదలైన డార్క్ ఆడియోలో ప్రభాస్ ఒక సీరియస్ పోలీసుగా, మరోవైపు ఖైదీలా కనిపించిన గ్లింప్స్ భారీ హైప్ని క్రియేట్ చేశాయి. ఇదే ఇమేజ్లో ఇప్పుడు ర్యాపిడ్ ఫైర్గా షూటింగ్ ప్రారంభమైంది. వంగ మార్క్ వైలెన్స్, ప్రభాస్ కటౌట్ కలిసి రావడంతో ఏమైపోతారో ఇంటెన్సిటీనే ఉండబోతుందని ఫ్యాన్స్ ఊహించుకుంటున్నారు. ప్రస్తుతం జరగబోతున్న భారీ షెడ్యూల్లో కీలకమైన యాక్షన్ సన్నివేశాలు, రా ఎలివేషన్స్తో కూడిన సీన్స్ చిత్రీకరించబోతున్నారని తెలుస్తుంది. వంగ ఒకసారి కెమెరా ఆన్ చేస్తే అవుట్పుట్ ఏ స్థాయిలో ఉంటుందో అర్జున్ రెడ్డి, యానిమల్ చూసిన తర్వాత అందరికీ తెలిసిన విషయమే. అనే ఫీలింగ్ అభిమానుల్లోనే కాదు, ఇండస్ట్రీ వర్గాల్లో కూడా కనిపిస్తుంది. షూటింగ్ అధికారికంగా ప్రారంభమైందన్న నేపథ్యంలో ఇప్పటి నుంచే రెగ్యులర్గా స్పిరిట్ అప్డేట్స్ రానున్నాయి. సోషల్ మీడియా మొత్తాన్ని షేక్ చేయడానికి ఈ కాంబినేషన్ సిద్ధమవుతుండటంతో సందేహమేమీ లేదనే చెప్పాలి. వంగా జైల్లో ప్రభాస్ లాక్ అయిన నేపథ్యంలో ఈ రెండు నెలల ఫ్యాన్స్కు నాన్ స్టాప్ ఎగ్జైట్మెంట్ ఇవ్వడం ఖాయమని ఆశిస్తున్నారు.